Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిగడ్డ కారం అండి. మీకు నోటికి ఏది సహించినప్పుడు ఇలా ఒకసారి చేసుకుని తినండి, బాగుంటుంది. అంటే ఏదైనా ఫీవర్ కానీ జలుబు అలా ఉన్నప్పుడు ఏమి తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు ఈ కారం చేసుకొని తినండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్స్ కారం, మీ కారానికి తగ్గట్లు మీరు వేసుకోండి. 1 స్పూన్ రాళ్ళుప్పు. ఈ రాళ్ళుప్పు వేయడం వల్ల కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోండి. ఇంతకు మించి అయితే మీకు రోలు ఉంటే ఆ రోట్లో దంచుకున్నా కానీ ఇంకా చాలా బాగుంటుంది ఈ ఉల్లిగడ్డ కారం అనేది. నెక్స్ట్ ఇది పోపు పెట్టుకుందామా. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా, 2 స్పూన్స్ పోపు దినుసులు కూడా వేసుకోండి. పోపు దినుసులు ఏమేమి ఉంటాయో తెలుసు కదా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 4 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ త్వరగా మెత్తబడాలి అని అంటే ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోండి. మనం ముందు కారంలో వేసాం కదా, ఇందులో చూసి వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి, లేని వాళ్ళు కూడా స్కిప్ చేయండి, అది ఆప్షనల్ మాత్రమే. నేను ఇక్కడ కారానికి ఇంకొంచెం టేస్ట్ వస్తుంది కాబట్టి యాడ్ చేశాను. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ పేస్ట్ని ఎంత ఆయిల్లో బాగా ఫ్రై అవనిస్తే అంత టేస్ట్ వస్తుందని మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతూ ఎంత చక్కగా ఉడికిపోయింది ఆనియన్ పేస్ట్ అనేది. ఇలా ఉడికితే సరిపోతుందండి. నాకు ఇక్కడ ఒక 5 మినిట్స్ పట్టింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి స్టవ్ పైన నుండి దించేసుకుందామా. చూడండి ఎర్రగడ్డ కారం ఎంత చక్కగా రెడీ అయిందో. మీకు ఎప్పుడైనా నోటికి ఏమీ సహించినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరన్న 4 ముద్దలు తినే వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువే తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.